రెండు రోజుల పాటు నిర్వహిస్తున్న విజ్ఞాన మేళా శనివారం ప్రారంభమైంది. ఆదివారం ఎమ్మెల్యే వివేకానంద గౌడ్ సైన్స్ ఫెయిర్ ను సందర్శించారు. విద్యార్థుల ప్రదర్శన తిలకించి ప్రశంసించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యాలయాలు విద్యార్థులను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దే పరిశ్రమలుగా మారాలని అన్నారు. చదువుతో పాటు సంస్కారం, నైతిక ప్రవర్తనను పెంపొందించాలని సూచించారు. విద్యార్థులకు నిజమైన పరిజ్ఞానాన్ని అందించి శాస్త్ర సాంకేతిక రంగంలో ఉన్నతులుగా తీర్చిదిద్దాలని అన్నారు. లిటిల్ లిల్లీ విద్యా సంస్థల చైర్పర్సన్ మంజుల ప్రకాష్ మాట్లాడుతూ విజ్ఞానం అంటే పుస్తకాలు బట్టి చదవడం కాదన్నారు. విజ్ఞానం అంటే నేర్చుకున్నది ఆచరణలో పెట్టడం. ఆచరణలో పెట్టాలంటే తగిన నైపుణ్యాలు అవసరమన్నారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్ బర్మా మౌనిక, టీచర్ వింధ్యారాణి, నాగ విజయ ప్రతిభ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఆ, నేను మోనిక, సిలోయం గ్రామర్ స్కూల్ ప్రిన్సిపల్ని. ఈ school sister concern New Little Lily High School. Madam ఆ, మంజులా ప్రకాష్ గారు ఆ, ఆధ్వర్యంలో ఈ స్కూల్ని మేము రన్ చేస్తున్నాము. ఈ స్కూల్ స్థాపించి థర్టీ ఇయర్స్ అవుతుంది, నైన్టీన్ నైంటీ త్రీ ఎస్టాబ్లిష్మెంట్. ఈరోజు విచ్చేసిన ఎమ్మెల్యే వివేక్ గారికి మా ధన్యవాదాలు. వాళ్ళు వారి ప్రోత్సాహం ఎప్పుడు ఇలానే ఉండాలి అని కోరుకుంటున్నాను. మా ఈ సైన్స్ ఫేర్లో పిల్లలు సైన్స్ అన్నది ఒకటే కాకుండా అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించిన maths, science, English, Telugu, Hindi, science అనేది అన్నిట్లో ఉంది. సో అన్ని క్లాసెస్లో అన్ని సబ్జెక్ట్స్కి ఒక్కొక్క సబ్జెక్ట్ లాగా ఒక్కొక్క క్లాస్ కేటాయించి మేము ఈ సైన్స్ ఫేర్ని నిర్వహించాము. ఈ సైన్స్ ఫేర్ మేము నిర్ణయ అనుకొని నిర్ణయించి ఒక ఫిఫ్టీన్ డేస్లో ఈ ప్రోగ్రామ్ ఇంత గ్రాండ్ సక్సెస్ చేసాం. దీనికి కారణము మా విద్యార్థులు, మా టీచర్లు, వా వారి డెడికేషన్, వారి మోటివేషన్ ఆధ్వర్యంలో ఈ ఈవెంట్ ఇంత గ్రాండ్ సక్సెస్ అయింది. స్పెషల్ thank you మా పేరెంట్స్. సండే అన అన్నీ కూడా అందరూ పేరెంట్స్ వచ్చి వాళ్ళ పిల్లలు ఎలా చేశారు ఈ ప్రోగ్రాము, వాళ్ళు ఎలా చెప్తున్నారు అని చూసి వాళ్ళని ఎంకరేజ్ చేసినందుకు మా పేరెంట్స్కి, మా టీచర్స్కి, మా స్టూడెంట్స్కి స్పెషల్ స్పెషల్ thanks.